NTR జిల్లా కుదుప గ్రామంలో మధ్యాహ్న భోజన కార్మికురాలు పద్మను కొనసాగించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి సిహెచ్ సుధాకర్ కోరారు. ఉపాధ్యాయుడు గోపాలరావుపై టీడీపీ నాయకులు ఒత్తిడి చేసి కార్మికురాలను తొలగించడం అన్యాయమన్నారు.
రోజుల క్రితం రెడ్డిగూడెం మండలం కుదప గ్రామంలో రాజకీయ వేధింపులతో మధ్యాహ్న భోజన కార్మికురాలు పద్మావతిని తొలగించడం జరిగింది. గత వారం రోజుల క్రితం కనీసం పేరెంట్స్ కమిటీలు డిజాల్వ్ అయి ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న కొంతమంది మాస్టార్లు, అలాగే ఈ గ్రామానికి చెందిన కొందరు రాజకీయ నాయకులు కలిపి అక్రమంగా ఈవిడపై దాడి చేసి మరీ తొలగించే పరిస్థితి కుదప గ్రామంలో నెలకొంది. మేము మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా ఒకటి కోరదలుచుకున్నాం. మీరు గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఎక్కడ ఎవరిని తొలగించడం కానీ పెట్టడం కానీ ఎక్కడా జరగలేదు. యథావిధిగా 2003 నుంచి ఉన్నటువంటి వాళ్ళని కొనసాగిస్తూ వచ్చారు. అది మంచి పరిణామం. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుదప గ్రామంలో ఈ రకమైన ధోరణి ప్రదర్శించడం మంచి ధోరణి కాదు అని మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఎమ్మెల్యే గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని పద్మావతిని వెంటనే కుదప హై స్కూల్లో మిడ్ డే మీల్స్ వర్కర్గా తీసుకునే దానికోసం ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. నిన్న కలెక్టర్ గారిని సిఐటి యూనియన్గా సిఐటియు జిల్లా కార్యదర్శి సుప్రజ గారు కలిసిన సందర్భంలో కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు, పేరెంట్స్ కమిటీలు వేసేంత వరకు ఎవరిని జిల్లాలో ఎక్కడా తొలగించొద్దు అని చెప్పి. కానీ కుదప గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ టీచర్స్ మాత్రం వీళ్లే తెలుగుదేశం నాయకుల్లాగా ప్రవర్తించే పరిస్థితి కనపడతా ఉంది. స్థానిక ఎంఈఓ రమేష్ గారు ఇప్పటి వరకు ఈ స్కూల్ దగ్గరకు వచ్చి వీళ్ళకి సంబంధించి మాట్లాడి తగిన జాగ్రత్తలు తీసుకునే పరిస్థితి కూడా లేక.